శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వనమేత చోర గోవింద.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ ఒక చిన్న పూజ అయితే చేసుకున్నానండి. అదే మనకి తిరుమల నెల స్టార్ట్ అయిపోయింది కదా. వెంకటేశ్వర స్వామికి మన సైడు అంటే శ్రీకాళహస్తిలో కానీ మా అత్తగారి సైడ్ కానీ ఈవెన్ తమిళనాడులో అయితే పెరటాసి మాసం అంటారు. తిరుమల మాసం, తిరుమల నెల, తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి నెల అన్నమాట. ఈ నెలలో చేసేటువంటి పూజలు కానీ, నెక్స్ట్ మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఇల్లు కట్టుకోలేకపోయినా, సొంత ఇల్లు సొంత స్థలం కొనుక్కోవాలన్నా, లేదా మనం ఏం కోరినా జరగకపోయినా కూడా ఈ శనివారాలు పూజ చేస్తా కంప్లీట్గా ఈవెన్ నాన్ వెజిటేరియన్స్ అయినా కూడా ఈ మంత్ కంప్లీట్ నాన్ వెజ్ తినం. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి అదే అలవాటు అనమాట. సో ఎవరికైనా ఈ పురటాసి మాసం స్టార్ట్ అయిందని తెలియకపోయినా తిరుమల నెల పూజలు ఎలా చేస్తారన్నా, నేనైతే సింపుల్గా ఇవాళ పూజ చేశాను. దాని మినీ వ్లాగ్ మీతో అప్లోడ్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ నేను అప్లోడ్ చేసిన దాన్ని చూసి పూజ చేసుకున్నారు కొంతమంది నా సబ్స్క్రైబర్స్. సో వాళ్ళకి యూజ్ అవుతుందని, యూజ్ అయ్యే వాళ్ళకి పనికొస్తుందండి. అంతేనండి, కోరిన వాళ్ళకి కోరినంత ఏడుకొండల వాడు ఎదురొచ్చి మనకి ఆ యొక్క సహాయం చేస్తాడంట. అది వడ్డీ కాసుల వాడు, వైకుంఠవాసుడు. ఇంకొకటి ఏంద్రా అంటే ఆపద మొక్కుల వాడండి. మన ఆపద కాలంలో మొక్కితే ఎటువంటి సమస్యనైనా పటాపంచలు చేసేస్తాడు. సో నా బిలీఫ్ అనమాట. సో నేను సింపుల్గా అయితే ఇవాళ పూజ చేసేసుకున్నాను. దాన్ని కొంచెం అంటే మా అన్న వాళ్ళకి నమ్మకం ఉండే వాళ్ళకి బిలీఫర్స్కి యూజ్ అవుతుందని అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చిన్న వీడియోనండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి అబ్బా. సో నేను ఇవాళ చేసిన పూజను అయితే అప్లోడ్ చేసేస్తున్నాను, చూసేసేయండి.
మామూలుగా నా చిన్నప్పటి నుంచి కూడా తిరువల నెల మొదలైంది అంటే ఇంకా శనివారాలంటే మా ఇంట్లో పెద్ద పండుగతో సమానం అనమాట. మా అమ్మ నాన్న ఆ రోజు స్పెషల్గా పూలు, పండ్లు, కొబ్బరికాయ తీసుకొచ్చేవాళ్ళు. నెక్స్ట్ ప్రసాదం చేసి పెట్టేవాళ్ళు. ప్రతి వారం, ఒక వారం అనే కాదు, మరి మన బంధువుల్ని అందరిని పిలుచుకొచ్చి మూడో వారం విశేషంగా చేసేవాళ్ళు అనమాట.
అందులో మరీ ముఖ్యంగా పిండి దీపం అనేది మ్యాండేటరీ. సో నేను ఇవాళ అయితే రెండు పిండి దీపాలు పెట్టుకున్నా, వెండి దీపాలు కానీ నేను రీసెంట్గా కొన్నానండి వెండి దీపాలు అయితే. నాకు అరౌండ్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే పడ్డదనమాట. నా వీడియోస్లో అయితే నేను పెట్టున్నాను, ఒకసారి చూడకపోతే చూడండి. వరలక్ష్మి వ్రతానికి అయితే తీసుకొచ్చాను నేను. సో ఈ రోజు వచ్చి వెండి దీపాలు పిండి దీపాలతో ఫస్ట్ వారం గోవింద నామాలు. యాక్చువల్గా తెల్లని పిండిలో పాలు, చక్కెర, నెయ్యి, కొంచెము ఇట్లాంటి పంచధాతువులను కలిపి పిండి చేసి పిండి ముద్దలు నెయ్యి దీపం వెలిగిస్తే వెంకటేశ్వర స్వామికి చాలా చాలా ఇష్టం అంట. అలంకారానికి నెక్స్ట్ ఆయనకి ప్రసాదాలన్నా చాలా చాలా ఇష్టము. దట్టు తిరువలై అంటే ఈ తిరువల నెలలో మనం చేసేటువంటి గోవిందా అన్నా చాలు ఆయన మన కోసం ఎదురొస్తారంట, అదొక నమ్మకము. దట్టు మా అమ్మవారి ఇంట్లో వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా కులదైవం వెంకటేశ్వర స్వామి అనమాట. ఇంకా నాకు మా వారికి చాలా చాలా ఇష్టమైన దైవం అంటే వెంకటేశ్వర స్వామి. ఈవెన్ కరోనా టైంలో అయితే అంత కరోనా టైంలో కూడా మేము ప్రతి నెల టికెట్ బుక్ చేసుకుని అయితే సోమవారి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంక లైఫ్లో మర్చిపోలేని మూమెంట్ అంటే అదే అంటాను నేను. ఎంత ఒంట్లో ఓపిక లేకపోయినా, ఎంత హెల్త్ ఇబ్బంది ఉందన్నా కానీ ఇలా పూజ చేసామంటే అదొక రకమైన పాజిటివ్ వైబ్స్ మనలో ప్రసరిస్తాయి అని అయితే మాకు బాగా నమ్మకం అనమాట. ఇంకా ఇల్లంతా ఇలా దీపాలతో స్వామివారికి నేను మామూలుగా పెట్టేటువంటి కామాక్షమ్మ దీపాలను, పిండి దీపము, వెండి దీపము, ఇంకా మనము ఇట్లా దేవుడి రూమ్లో అలంకారం చేసుకొని దీపం వెలిగించి ధూపం వేస్తూ ఉంటే ఆ వైబ్రేషన్ ఉంది చూడండి, చాలా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. నేను అన్నట్లు మనకి ఎలాంటి కోరికలు ఉన్నా, ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా ఒక్క రూపాయితో ముడుపు కట్టి వెంకటేశ్వర స్వామి నీ కొండకు వచ్చినప్పుడు నా ముడుపుని నీకు సమర్పించుకుంటాను అంటే చాలు, అంత హ్యాపీగా ఫీల్ అవుతాడంట. అదేనండి, రూపాయి ఏడు గింజలు బియ్యం గింజలు వేసి పసుపు బట్టలో ముడుపు కట్టి అటు పక్క తిరుక్కొని మొక్కుకొని, స్వామి నేను నా శక్తి వచ్చినప్పుడు నీ కొండకు వస్తాను, నడుచు వస్తాను, మోకాళ్ళ మీద వస్తాను అంటే ఆయన అప్పటికప్పుడే ఆ సమస్యను తీర్చేస్తాడంట. అందులో నాకు ఒక బిలీఫ్ ఏంటంటే మా పాప కోసము నేను మోకాళ్ళ మెట్ల మీద నడిచి నాకు పాప కావాలని అయితే మొక్కున్నాను అనమాట. ఈవెన్ మా పాప పుట్టినాను కూడా నేను నడిచి వెళ్ళి నా మొక్కు తీర్చుకొని, తను పుట్టినప్పుడు నా తల వెంట్రుకలు సమర్పించి, అలా నేను ఏ ఏ స్టేజ్లో ఏది కావాలన్నా అది న్యాయంగా ధర్మంగా ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తారండి. అది నా బిలీఫ్ అనమాట. ఇంకా ఫస్ట్ వారమే కదా అందుకనేసి నేను ప్రసాదాలు అయితే ఏం చేయలేదు, కానీ డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేశాను ఇవాళ. సో పాప మా వారు వచ్చి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవటం, నాకు వేరే కన్స్ట్రక్షన్ వర్క్ ఒకటి ఉంది. సో అన్న కొడుకు కోసం హౌస్ కట్టిస్తున్నాను అనమాట, అక్కడికి వెళ్ళాలా. సో ఈరోజు వాళ్ళైతే రేకులు వేస్తా ఉన్నారు, అది ఒకటి ఉంది, ఇంట్లో వర్క్ ఉంది. వాళ్ళు ఎప్పుడు ఏ వస్తువు అడుగుతారో కూడా అర్థం కావట్లేదు. సో అక్కడ పని చూసుకుంటా ఇక్కడ ఇంట్లో ఇల్లు వాకిలు శుద్ధం చేసుకొని బయట నుంచి ఇంట్లో దాకా అంతా క్లీన్ చేసి దీపాలు పెట్టుకొని బయట ముగ్గు దగ్గర నుంచి పిండి ముగ్గు వేస్తే చాలా చాలా ఇష్టం అంట పెద్ద ఆయనకి. సో మనం పిండి దీపం వెలిగించే ముందు కూడా కింద పిండి మామూలుగా బియ్యం పిండి వస్తుంది కదా, ఆ పిండితో ముగ్గు పెట్టి దానిపైన పిండి దీపాలు కానీ లేదంటే కొంచెం బియ్యం పోసి తమలపాకు లాంటిది పెట్టి ప్రమిది పెట్టేసి మనము దీపం వెలిగించేస్తే, మామూలుగా కొంతమంది ఏడు దీపాలు వెలిగిస్తారు, కొంతమంది పెద్ద దీపం ఒకటే పెట్టి మూడేసి ఒత్తులు అట్లా వేస్తూ ఉంటారు. సో చాలా చాలా మంచిదండి నిజంగానే. నా పర్సనల్ ఎక్స్పీరియన్సు, మేము కోరితే కోరిన కోరికలు తీర్చేటువంటి కులదైవము, విలవేల్పు అంటాను నేను. సో మా కులదైవం ఫోటోను మా మామూలుగా ఐదుగురు ఉంటారు కదా, పెద్ద ఆయన, లక్ష్మీదేవి, ఇలా మేమైతే ఇలా సింపుల్గా నా పూజా రూమ్ని రెడీ చేసుకుని ఫస్ట్ తిరువల శనివారము పురటాసి మాసం పూజ అయితే నేను ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇన్ డెప్త్ ఈవెన్ షార్ట్లో అయితే యాడ్ చేయడానికి అయితే చూస్తానమాట. సో నా పూజ అనంతరము నా వ్యూ అయితే ఇలా ఉంది, చాలా పీస్ఫుల్గా ప్లజెంట్గా ఆ యొక్క అరోమాతో పచ్చకర్పూరం వెలిగించానండి నిన్న హారతికి అయితే. వెంకటేశ్వర స్వామికి చాలా చాలా ప్రీతికరమైన ఈ యొక్క సుగంధ ద్రవ్యాల్లో పచ్చకర్పూరం ఒకటంట. దట్టు మనకి హెల్త్ పరంగా కానీ చాలా చాలా మంచిది. క్లైమేట్ చేంజ్ అయింది కదా, సో చిన్న చిన్న సూక్ష్మ క్రిములు ఇట్లాంటివి పెరుగుతూ ఉంటాయి కాబట్టి పచ్చకర్పూరం కానీ జవ్వాది కానీ, తర్వాత పసుపులో కూడా కస్తూరి పసుపు ఉంటుందండి. ఇట్లాంటివి మనం వాడితే ఈవెన్ పిండి దీపాలు వెలిగిస్తాం కదా, వాటిని తీసుకెళ్ళి పశుపక్షాదులకు కానీ చిన్న చీమలు కానీ అట్లాంటి వాటికి ఆహారం వేయాలంటే అందులో మంచి ఇంగ్రీడియంట్స్ కలపాలన్నమాట. చక్కెర, పాలు, నెయ్యి ఇట్లాంటివి కలుపుతాం కాబట్టి అవి తింటే అవి తినడం వల్ల కూడా మనకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయండి. నిజంగా మనం పెట్టినటువంటి ఈ పిండి దీపాలని చిన్న చిన్న పౌడర్లా కలిపేసి చెట్ల కింద కానీ లేదా గోమాతకు కానీ తినిపించండి. నేను పూజ అయితే ఇది కంప్లీట్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి.